Hi friends, welcome to my channel. ఈ రోజు sixty days weight loss challenge లో డే థర్టీన్ అండి. డే థర్టీన్కి వచ్చాము. నేను నిన్న నుంచి స్టార్ట్ చేశాను. మళ్ళీ మొన్న బ్రేక్ ఇచ్చాను కదా, టెన్ డేస్ టెన్ బ్రేక్ ఇచ్చిన నిన్న నుంచి స్టార్ట్ చేశాను డే ట్వెల్వ్. ఈ రోజు వచ్చేసి డే థర్టీన్ అండి. డే థర్టీన్ వెయిట్ ఎంత ఉన్నానో చూసే ముందు డే ట్వెల్వ్ వెయిట్ ఎంత ఉన్నాను, అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాను మనం కూడా చూద్దాము. ఫస్ట్ వెయిట్ చూద్దామండి. వెయిట్ వచ్చేసి నిన్న డే ట్వెల్వ్ వచ్చేసి eighty three point four zero ఉన్నానండి. అలానే ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది, అంటే లంచ్, బ్రేక్ఫాస్ట్, అలాగే స్నాక్స్, మెనీ డిన్నర్ ఏంటో అనేది చూసేద్దాం రండి. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మెనూ డిన్నర్ అన్నది చూసేద్దాం రండి. నా డైట్ ఫుడ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గుంటు పొంగనాలు వేస్తాను అనమాట. గుంటు పొంగనాలు ఇంకా టమాటా చట్నీ అన్నమాట. ఇదైతే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాను. ఇంకా అట్లతో పాటు సీడ్స్ అన్నమాట, పంప్కిన్, వాటర్ మిలాన్, ఫ్లాక్స్, ఇంకా కిస్మిస్ అండి, బ్లాక్ కిస్మిస్, రెస్పిన్స్ అంటారు కదా, అది తీసుకున్న వాటితో పాటు గుంటు పొంగనాలు, టమాటా చట్నీ. నేను డైలీ ఒక పూట నీకు నచ్చింది తింటాను. ఈ రోజు అయితే గుంటు పొంగనాలు తింటాను కాబట్టి మార్నింగ్, మధ్యాహ్నం వచ్చేసి జావ తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇది బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు లంచ్ అవి చూద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ కూడా చూసేద్దాము. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి జొన్న జావ అండి. జొన్న జావలో నేను స్వీట్ కార్న్, ఇంకా క్యారెట్, పల్లీలు, డ్రై ఫ్రూట్స్ పౌడర్ అవన్నీ వేసి జొన్న జావ చేశాను. అది దాంతోపాటు ఈరోజు కొంచెం రాగి పిండితో మిక్చర్ మాట, మిక్చర్ అంటే మురుకులు మాట, ఇవి అవి జంతికలు, ఇవి కారపూస లాంటివి తీసుకున్నాను నిన్న. రాగి పిండి చాలా హెల్దీ మాట, హోమ్ మేడ్ ఫుడ్ మాట. ఇవి మా పక్కనే కొత్త షాప్ ఓపెన్ చేస్తే అక్కడ తీసుకున్నాం మాట, బాగున్నాయి, హెల్దీ కదా రాగి పిండి అని చెప్పి తీసుకున్నాము. సో ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ మాట. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ ఏంటి అంటే డ్రాగన్ ఫ్రూట్ మాట. ఈ రోజు వచ్చేసి నేను డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటున్నాను, వాటితో పాటు బటర్ మిల్క్ మాట. సో ఇదైతే నా లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్. ఈ రోజు నేను తీసుకున్న ఫుడ్ అయితే ఇదే అండి. డైట్ మెను, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అలాగే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ కానీ. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా లేదా అన్నది చూసేద్దాం పదండి. చూసారు కదా ఏం తీసుకున్నాను ఏంటి అని, నా డైట్ ఫుడ్ అన్నది మెనూ అన్నది. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అని చూద్దాము. నిన్న అయితే నేను అదే ఫుడ్ తీసుకున్నానండి. తీసుకున్నాక ఈవినింగ్ ఒకసారి పాలు తాగాను అంతే, పడుకునే ముందు అంతే, ఇంకా అది తప్ప ఇంక నేను ఏం తీసుకోలేదు ఫుడ్ నిన్న. సో ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాము ఎంత ఉన్నాం ఏంటి అని. నిన్న వచ్చేసి day twelve eighty three point four zero ఉన్నాము. ఈరోజు డే థర్టీన్ ఎంత ఉన్నాం ఏంటి అనేది ఇప్పుడు వెయిట్ మిషన్ అయితే ఎక్కుతాను చూడండి. వెయిట్ మిషన్ అయితే ఎక్కాను, చూపించండి వచ్చి ఎంతున్నాను.
ఎయిటీ త్రీ అండి, ఎగ్జాక్ట్గా ఎయిటీ త్రీకి అయితే వచ్చాను. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తాను అన్నమాట, ఎయిటీ త్రీకి వచ్చి ఎయిటీ టూకి రావాలి అని. ఎయిటీ త్రీ అయితే లాస్ట్ వెయిట్ కూడా ఒకసారి నేను ఎయిటీ త్రీ పాయింట్ టూకి వచ్చి ఆగిపోయాను. తర్వాత ఇప్పుడు ఇన్ని రోజులకి ఎయిటీ త్రీకి వచ్చాము, చాలా హ్యాపీ అండి. సో ఇలాగే మనం నచ్చింది తింటూ ఒక పూట మనం వెయిట్ అనేది తగ్గచ్చు. ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.